మంచిగా రెడీ అవుతానేమో ఇది పెద్ద సోకలాడిది, ఇది పెద్ద టిక్కులాడిది, ఎప్పుడు చూడు రెడీ అవుతూనే ఉంటుంది, ఇదేమని క్లైన్ వస్తుందో ఏమో, ఇదేమని క్లైన్ వస్తుందో ఏమో అని అంటారు. మంచిగా రెడీ అవుతానేమో ఇటు అంటారు. మంచిగా రెడీ కాకపోతేనేమో ఇది పెద్ద మడ్డిది, ఎప్పుడు చూడు ఇటునే ఉంటుంది, చింపిడి చుట్టూ ఉంటుంది, దీన్ని ఎవరు చేసుకుంటారు, పెద్ద మడ్డిది అని అంటారు. మంచిగా ఉంటేనేమో మంచిగా రెడీ అయితేనేమో అటు అంటారు, మంచిగా రెడీ కాకపోతేనేమో ఇటు అంటారు. ఈ పల్లెటూరులో ఎట్టున్నా తప్పేనండి, ఈ పల్లెటూరులో ఎట్టున్నా తప్పేనండి. సొప్పులకు వచ్చిన వాళ్ళేమో ఇది బక్కగుంది అని అంటారు. బక్కగుంటే బక్కగున్న వాళ్ళకి మొగుళ్ళు వద్దా? కరెంట్ తీగ ఎట్లుంటుంది? సన్నగా ఉంటుంది, దాన్ని ముట్టుకుంటే ఎంత వైలెంట్. ఈసారి ఎవరైనా పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు నువ్వు బక్కగా ఉన్నావంటే నేను కరెంటు దాన్ని అని చెప్పుర్రు, కరెంటు తీగ లాంటిదాన్ని అని చెప్పుర్రు. పెళ్ళి కాకముందనేమో నూట ముప్పై మాటలు ఫోన్ చేస్తారు. ఏం చేస్తున్నావు, ఏం లేదు, ఎక్కడికి పోతున్నావు, ఏం లేదు, ప్రతీదీ కనుక్కుంటారు. ఒక ఫోన్ కనుక్కొని ఇస్తారు మళ్ళీ వాళ్ళకి మాట్లాడనీకే. మళ్ళీ పెళ్ళైన తర్వాత అవు ఏం చేస్తున్నావు కాదు, ఇంత పండుకున్నా కానీ జ్వరం వచ్చి పండుగ కదా, పండుకున్నా కానీ మాట్లాడిచ్చి కోకున్నట్ల వెళ్ళిపోతారు బయటికి. పెళ్ళి చేస్తేనేం పెళ్ళి కాకముందే మాట ఉండరు, పెళ్ళైన తర్వాత ఇట్లుంటారు. ఏం చేస్తామండి ఈ మగాళ్ళతో, ఏం లేదు.